ఒక్కసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతా, పేద గిరిజన రైతుల కోసం ప్రభుత్వంపై పోరాడతా అంటున్న మంత్రి KTR. నేను పేద గిరిజన రైతుల కోసం ఒక్కసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతా. తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయిన చరిత్ర నాది. ఈ ప్రభుత్వ దాష్టికానికి, నిర్వాహకాలకు వ్యతిరేకంగా మళ్ళీ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. అక్రమ కేసులు బనాయించి ఏదో ఒకటి చేసి ఇరికించాలనుకుంటే నాకేమీ అభ్యంతరం లేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR స్పష్టం చేస్తూ ఈనాడు పత్రికతో మాట్లాడిన సందర్భం. ఎన్నిసార్లైనా జైలుకి వెళ్తా అంటున్నాడు. తెలంగాణ ఉద్యమంలో ఎన్నోసార్లు నేను పోలీస్ స్టేషన్లో వెళ్ళినా, జైలు గడపలు దొక్కినా, కానీ నాకేం ఇబ్బంది లేదు. బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్టీ ఎస్సీ బీసీల కోసం నేను ఖచ్చితంగా పోతా, రైతుల కోసం కొట్లాడతా అంటున్నాడు. భయపడలేదు, బెదిరేలేదని కూడా చెప్తున్నాడు. ఒక్కసారి కాదు 100 సార్లు అయినా జైలుకి వెళ్తారట. ఇక్కడ సూత్రధారులే లక్ష్యంగా దర్యాప్తు, లగచర్ల దాడి కేసులో KTR ప్రమేయంపై ఆరా, పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ చాటింగ్ల విశ్లేషణపై దృష్టి, మహేష్ భగవత్ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు. సో మొత్తానికైతే ఈ దాడి జరిగిన ఘటనలో పాపం రైతులు అరెస్ట్ అయినలు, గ్రామస్తులు అరెస్ట్ అయినలు, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. కానీ ఈ దాడి వెనుక ఇంకెవరైనా పెద్ద ఉన్నారా అని చెప్పి ఆ ఫోన్ కాల్స్ డాటా, మెసేజ్లపై డాటాలపైన దృష్టి పెట్టి వాళ్ళందరినీ కూడా బుక్ చేద్దామని ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. నమస్తే తెలంగాణ పత్రికల్లో వచ్చిన వార్తలను చూద్దాం. ఇంకా తెలంగాణ ప్రజల కోసం 100 సార్లైనా జైలుకి వెళ్తా అంటున్నాడుగా, మళ్ళీ దీన్ని చూద్దాం. గురువారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRను కలిసి తమ ఆవేదనను పోలీసుల దాష్టికానికి వివరిస్తూ భావోద్వేగానికి లోనైన లగచర్ల ఫార్మా బాధిత కుటుంబ మహిళలు. ఇక్కడ వీళ్ళంతా పాపం చూస్తే ఎస్టీ లంబాడ గిరిజనులాగా ఉన్నట్టున్నారు. వీళ్ళందరూ అన్యాయానికి గురైనని చెప్పి KTR దగ్గరికి తెలంగాణ భవన్కి పోయినట్టుగా ఆ మహిళలంతా ప్రెస్ మీట్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని, ఫార్మా కంపెనీలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాయో, భూసేకరణలో జరుగుతున్న ఆ ఇబ్బందుల గురించి వాళ్ళు చెప్తున్న సందర్భం. ఇంకా సంపిన భూములివ్వం, మా భూమి కోసమే పోరాటం, మా వెనుక ఎవరు లేరు, కడుపు మండి మేము తిరగబడ్డాం, లగచర్ల బాధితుల ఆవేదన. ఇంచు జాగా కూడా వదులుకోం, మా ఇండ్ల చుట్టూ తిరుపతి రెడ్డి తిరుగుతున్నాడు, భూమిని గుంజుకునేందుకు వాళ్ళు వచ్చిండ్రు, అధికారులతో మేము కొట్లాడినాం, కొట్టలేదు, గొడవలో లేని వారిని పట్టుకొని పోయిండ్రు, సంతకాలు చేయాలని బలవంత పెడుతున్నారు. లగచర్ల రైతు కుటుంబాలు కన్నీటి పర్యంతం, బాధితుల గోడు విని KTR భావోద్వేగం, అండగా ఉంటానని బాధితులకు హామీ. ఇంగో మాకున్న ఆధారమే భూమి, దాన్నే తీసుకుంటే ఎట్లా బతకాలే? అర్ధరాత్రి పోలీసు వాళ్ళు ఇంటిపై దాడి చేసిండ్రు, నా భర్త శక్రు నాయక్ను పట్టుకొని పోయిండ్రు, మొన్న ఆఫీసర్లు వచ్చి భూమిని రాసివ్వాలని అడిగిండ్రు, ఉన్న భూమిని మీకు ఇస్తే మేము ఎక్కడికి పోవాలి, మేము ఎవరిపైనా దాడి చేయలేదు, తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారంటూ లగచర్ల బాధిత రైతు కుటుంబానికి చెందిన రత్నాబాయి మాట్లాడుతున్న సందర్భం. ఇక్కడ మీ ఫార్మా కంపెనీ వద్దు, డెవలప్మెంట్ వద్దు, జీవనాధారమైన భూములు లాక్కొని అభివృద్ధి చేస్తారా? కుటుంబంతో ఎక్కడికి పోవాలి?
ఎలా బతకాలి? మమ్మల్ని చంపినా మా భూములు ఇయ్యం, ఇంచు భూమి కూడా వదులుకోం అని లగచర్లతో పాటు సమీపంలోని పెంచర్లగడ్డ తండా, ఆర్బీ తండా బాధిత రైతు కుటుంబాలు స్పష్టం చేశాయి. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గురువారం సాయంత్రం మీడియాకు తమకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించాయి. అనంతరం నేరుగా తెలంగాణ భవన్కు చేరుకొని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు బాధిత మహిళలు తమ గోడు వెళ్ళబోసుకున్నారు. లగచర్ల నుంచి వచ్చిన బాధలతో ఆయన ఈ విధంగా మాట్లాడిన సందర్భం. సో ముందు ప్రెస్ క్లబ్లో మాట్లాడినట. ప్రెస్ క్లబ్లో మాట్లాడిన అనంతరం అక్కడి నుంచి తెలంగాణ భవన్కి వచ్చింది. తెలంగాణ భవన్లో కేటీఆర్తో మాట్లాడితే వాళ్ళ బాధలను చెప్తుంటే కేటీఆర్ అడుగుతున్నారు, అసలు ఏంది మీ బాధ, అసలు ఎందుకు వచ్చిందని చెప్తే వాళ్ళు అక్కడ జరిగిన దాష్టికాన్ని కేటీఆర్కి వివరించిన సందర్భంలో, సో వీళ్ళ కోసం ఎంతకైనా కొట్లాడతా, ఎన్ని కేసులైనా పోతా, 100 సార్లైనా జైలుకు పోతా అని చెప్పి కేటీఆర్ ప్రజల కోసం 100 సార్లైనా జైలుకి వెళ్తా అంటున్నాడు. దానికి సంబంధించింది ఇది. ప్రజలు రైతుల కోసం అన్నిటికీ సిద్ధంగా ఉన్న తలెత్తుకొని గర్వంగా జైల్లోకి నడుచుకుంటూ వెళ్తా. నాడు తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయినోడిని 50 లక్షల లంచం డబ్బుతో దొరికిన దొంగ రేవంత్. ఆయనకు ప్రజా పోరాటాలు కుట్రగానే కనిపిస్తాయి. భూములు కోల్పోతున్న రైతులు ప్రశ్నిస్తే కుట్రనా? ఎస్పీ దగ్గరుండి బాధితులను కొట్టించడం దారుణం. ఇది ప్రజల నుంచి ప్రభుత్వానికి ఎదురైన భంగపాటు. ప్రజా వ్యతిరేకత నుంచి డైవర్ట్ చేసేందుకే కేసుల కుట్ర. మాకే వణుకుతున్నావు, కేసీఆర్ వస్తే తట్టుకోగలవా? నమస్తే తెలంగాణ ఇంటర్వ్యూలో కేటీఆర్ అంటున్న మాటలు. సో ఇది మనం ఇంతవరకు అన్ని పేపర్లు చూస్తున్నాం. గొంతు లేని వారికి గొంతుకు అయినందుకు, రైతుల పక్షాన నిలబడుతున్నందుకు నన్ను అరెస్ట్ చేస్తానంటే చేసుకోండి అంటున్నాడు. మొత్తానికైతే ఇక్కడ కేటీఆర్గా ఉన్న నేను ఈ విధంగా పోరాటం చేసినా నువ్వు తట్టుకోలేకపోతున్నావు, ఇంకా ఒక్కసారి కేసీఆర్ బయటకు వస్తే తట్టుకోగలవా, నీకు సాధ్యమవుతుందా, అంత దమ్ము నీకుందా అని చెప్పి కేటీఆర్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శిస్తున్న సందర్భం. ఒక విధంగా లగచర్ల సంబంధించిన ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో దుగ్యాల మండలం లగచర్లలో వీళ్ళందరికీ నిజంగా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ వెనుక ఎవరు లేరు, వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి వాళ్ళు వచ్చినట్టుగా బాధిత మహిళలు కూడా చెప్తున్నారు. నిజంగా దీనిపైన ఎలాంటి రాజకీయ కుట్ర లేదనేది స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. కానీ పోలీసులు మాత్రం మరి ఎవరి ఆర్డర్ ఫాలో అవుతున్నారు, పోలీసులు మాత్రం ప్రతిపక్ష నాయకులనే కక్షగట్టి చేస్తున్నారా అనే విధంగా ప్రధాన వార్తల పత్రికల్లో కొన్నిట్లలో రాయకపోయినప్పటికీ టీవీ ఛానల్లో వచ్చిన కథనాలను చూస్తే, బాధితులు చెప్తున్న సమాచారం చూస్తే కక్షగట్టి కొంత చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అది పోలీసులు అల్లిన కట్టుకథ. నేను పోలీసులకు ఎలాంటి వాంగ్మూలము ఇవ్వలేదు. కేటీఆర్ సూచనలు ఉన్నాయని చెప్పనడం పచ్చి అబద్ధం. వాస్తవాలను పరిగణనలోకి తీసుకొని న్యాయం చేయండి. కొడంగల్ మ్యాజిస్ట్రేట్కు మాజీ ఎమ్మెల్యే పట్నం వినతి. చెర్లపల్లి జైల్లో న్యాయవాదులకు అఫిడవిట్ అందజేత.
వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా రైతుల తిరుగుబాటు ఘటనలో పోలీసులు తనపై చేసిన ఆరోపణలన్నీ అవాస్తవమని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తెలిపారు. తాను పోలీసులకు ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదని, రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్న ఆరోపణలన్నీ అవాస్తవమని మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన ఒప్పుకోవడం జరిగింది. అంటే పోలీసులు ఏకపక్షంగా రిమాండ్ రిపోర్ట్లో ఈయన వాంగ్మూలం ఇయ్యే ముందుకే పలానా KTR ఈ విధంగా చేయమంటే చేసిన అని చెప్పి వాంగ్మూలం ఇచ్చాడని చెప్పి రాసుకున్నారు. కానీ అతను మ్యాజిస్ట్రేట్ ముంగట ఏం చెప్పిండంటే మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి, అసలు నాకు ఎవరు సూచనలు ఇవ్వలేదు, KTR పేరే నేను ప్రస్తావించలేదు, కానీ వాళ్ళే ఏకపక్షంగా రాంగ్ రిపోర్ట్ తయారు చేసుకున్నారు, వాళ్ళు చెప్పేదంత అబద్ధం, ఇంకో ఇది అసలైన విషయం అని చెప్పి మ్యాజిస్ట్రేట్ ముందు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తే ఈ విధంగా అసలు సమాచారం తెలిసింది. ఇక్కడ హరీష్ రావు మాట్లాడుతున్నారు. జైల్లో పట్నంను కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, పల్లా తదితరులు. ప్రశ్నిస్తే కేసులు పెడతారా? దళిత గింజల భూమి గుంజుకోవడమే ప్రజాపాలన? మహిళలను తొక్కుకుంటూ పోవుడు ప్రజాస్వామ్యమా? తెలంగాణలో ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన కనిపిస్తున్నది. కుట్రపూరితంగా కేసు పెట్టి పట్నంను జైలుకు పంపిండ్రు. రిమాండ్ రిపోర్ట్లో ఏం రాసిండ్రో కూడా పట్నంకు తెలియదు. కొడంగల్ నుంచే సర్కార్పై ప్రజల తిరుగుబాటు మొదలైంది. రేవంత్ను గద్దె దింపేదాకా నిద్రపోం. మాజీ మంత్రి హరీష్. చర్లపల్లి జైల్లో పట్నంతో బీఆర్ఎస్ నాయకుల ములాఖాత్. ఏడాదిలోనే ప్రజా విశ్వాసం కోల్పోయిన రేవంత్ సర్కార్ అవసరమైతే జైలు భరోకు రెడీ, బీఆర్ఎస్ నేత హెచ్చరిక. వాస్తవానికి ఇక్కడ ప్రభుత్వం కొంత తొందరపడినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గ్రామస్తులను, రైతులను నిర్బంధించడం, 14 రోజుల రిమాండ్ పెట్టడం, వాళ్ళకు పెద్ద పెద్ద శిక్షలు వేస్తానడం, అక్రమంగా వాళ్ళ ఇష్టం లేకుండా భూముల సర్వేకి పోవడం, భూములకు నష్టపరిహారం లేకుండా ఫార్మా కంపెనీలకు కేటాయిస్తాడం కొంత ఒక విధంగా ఇది ప్రజా వ్యతిరేకంగానే కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఆరోపిస్తున్న మాటల్లో కొంత వాస్తవం ఉన్నప్పటికీ కనిపిస్తున్నప్పటికీ మరి ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా ఏకపక్ష నిర్ణయం తీసుకుంటుంది? ఇందులో రేవంత్ రెడ్డి గారు మరి ఫార్మా కంపెనీ తీసుకొచ్చి పెట్టుబడి పెడతాను ఒక రకంగా చెప్తున్నా, మరి ఇక్కడ రైతులు ఇవ్వడానికి ఇష్టంగా లేరు. కనీసం ముఖ్యమంత్రి ఇప్పటికైనా దీన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి తన సొంత నియోజకవర్గమైన వికారాబాద్ జిల్లాలోని కొడంగల్కు వెళ్ళండి. అక్కడ ఈ యొక్క లగచర్ల ఘటనలకు సంబంధించిన బాధిత కుటుంబాలను పిలుచుకొని మాట్లాడండి, వాళ్ళని ఒప్పియండి, వాళ్ళ అంగీకారంతో మీరు భూములను సేకరించుకోండి. అక్కడ ఏదైతే రిమాండ్ పంపిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను క్షమించి వాళ్ళకు క్షమాభిక్ష లెక్క పెట్టి ఏదైనా ఒకటి చేసి వాళ్ళని బయట తీసుకురండి. లేదు అని అంటే ఇక్కడ నుంచే జంగు సైరన్ మోగుతుంది. కొడంగల్ నుంచి జంగు సైరన్ మోగితే మళ్ళీ 119 నియోజకవర్గాల్లో వ్యతిరేకత అనేది ఇప్పటికే 40% ఉన్నదని మనం గతంలో చెప్పినాం. ఆ వ్యతిరేకత వల్ల ప్రభుత్వానికి ఇంకా మసకబారే అవకాశం ఉంది ప్రజల్లో. లగచర్ల ఘటనను బీఆర్ఎస్ పైకి నెట్టే కుట్ర, పరిగి సబ్ జైలు వద్ద రైతు కుటుంబాలకు సబితా పరామర్శ. వాస్తవానికి ఇది రెండు పార్టీల మధ్యలో జరుగుతున్న యుద్ధం కాదు, అటు సాధారణ ప్రజలకు ఉన్న ప్రభుత్వానికి జరుగుతున్న ఒక యుద్ధం. కాకపోతే ఇందులో ఒక పార్టీని ఇరికించే కుట్ర జరుగుతున్నదా అని చెప్పి చాలామంది ప్రజలు చర్చించుకుంటున్న విషయాలు మన దృష్టికి రావడం జరుగుతుంది.